తమ్మెల్ల వెంకట శ్రీనివాస్ శ్రీనివాసరాజు భీమాల గ్రామం లక్వరకోట మండలం మాది నా నా అభ్యర్థులను మందించి విచ్చేసినటువంటి పాతికే మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఏదైతే ఈ గిరిజన యూనివర్సిటీ విషయం మీద మిమ్మల్ని పిలిచానో దాని ముఖ్య కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో శంకుస్థాపన జరిగింది విభజన చట్టంలో వచ్చిన దాన్ని ఆనాడు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం స్థాపించడానికి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు బీజేపీ పార్టీ నుంచి అలాగే జనసేన పార్టీ నుంచి శ్రీ కొనుదేళ్ళ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్తో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది ఆ రా వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే గిరిజ యూనివర్సిటీ ఇచ్చారో శంకుస్థాపన చేశారు శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ దాన్ని రహరీ గోల్ అయ్యి కట్టి కొంత డబ్బులు దీని మీద ఖర్చు చేశారు తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ప్రభుత్వం మారిన తర్వాత ఆ పనులు అలాగే నిలిచిపోయాయి ఏదైతే మళ్ళీ ప్రభుత్వం మారిందో దాన్ని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వేరే చోటుకు తరలించడం జరిగింది తరలించినా సరే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యురాలు కానీ దీని మీద వ్యతిరేకత అనేది తెలియజేయలేదు మా వల్ల కాలేదు కనీసం మీరైనా ఈ గిరిజన యూనివర్సిటీని కంప్లీట్ చేయాలని అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని కోరలేదు అందుకు మేము శ్రీ జనసేన పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫున ఒక క్రియ సభ్యుడిగా నా బాధ్యతగా ఈ నియోజకవర్గ పౌరుడిగా నేనైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శ్రీ పూనిదల పవన్ కళ్యాణ్ గారికి అలాగే పురం శ్రీ మేడం గారికి మీ అందరికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజల తరఫున చేతులు ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను గిరిజన యూనివర్సిటీని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో మళ్ళీ దాన్ని ఇక్కడే పునః ప్రారంభించి మా శృంగార నియోజకవర్గానికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను జై జనసేన వ్యాపారం మీది ప్రచారం మాది మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్ కి సంప్రదించి ఎఫ్టిపి న్యూస్ లో యాడ్స్ పొందండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి